Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు కోటిలింగాల పుణ్యక్షేత్రం, ముగిత్యాల కోటిలింగాల పుణ్యక్షేత్రాన్ని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ స్వాగతం స్వాగతం శివుడి విగ్రహంతో స్వాగతం పలుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదే కోటిలింగాల పుణ్యక్షేత్రం. చుట్టూ చూపిస్తున్నాను మీకు. లింగ ప్రతిష్ఠ చేయాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి లింగాన్ని తీసుకొని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు ఫ్రెండ్స్. కోటిలింగాల దివ్య పుణ్యక్షేత్రం. ఇవే లింగాలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మొక్కున్నోళ్ళు ఇక్కడికి వచ్చి లింగాన్ని ప్రతిష్ఠించి వెళ్తారు ఫ్రెండ్స్. కోటిలింగాల దివ్య పుణ్యక్షేత్రం. భక్తులు ఇక్కడికి వచ్చి వారి చేతులతోటి స్వామివారిని ప్రతిష్ఠించి వెళ్తారు ఫ్రెండ్స్. వారి మొక్కుల్ని ఈ విధంగా చెల్లించుకుంటారు. కోటిలింగాల దివ్య పుణ్యక్షేత్రం ఫ్రెండ్స్. ఇక్కడ ముగిత్యాల జగ్గయ్యపేటకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. కోటిలింగాల పుణ్యక్షేత్రం, దివ్య పుణ్యక్షేత్రం ఫ్రెండ్స్. అదే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను గుడి లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను గుడి ప్రాంగణం ఎట్లుంది ఏంటనేది. గుడి ప్రాంగణంలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదే గర్భగుడి ఫ్రెండ్స్. ఆ గర్భగుడిని మీకు చూపిస్తున్నాను. ఈ గుడి ప్రత్యేకత నాలుగు వైపులా నందీశ్వరుడు ఉంటాడు ఫ్రెండ్స్. నాలుగు ముఖాలు కలిగినటువంటి శివుడు ఫ్రెండ్స్. అదే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నాలుగు వైపులా నందీశ్వరుడు ఉంటాడు ఫ్రెండ్స్. ఎటువైపు చూసినా నాలుగు ముఖాలు ఉన్నటువంటి క్షేత్రం ఫ్రెండ్స్ ఇది.
Thank you friends. Please like, subscribe friends.